100% సబ్సిడీతో పండ్లతోటల అభివృద్ధి. కర్నూలు అగ్రికల్చర్, జాతీయ గ్రామీణ ఉపాధిహామీ పథకం కింద 100% సబ్సిడీతో పండ్లతోటల అభివృద్ధిని చేసుకోవచ్చుని జిల్లా నీటియాజమాన్య సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ వెంకటరమణయ్య తెలిపారు. బుధవారం ఆయన విలేకర్లతో మాట్లాడుతూ, ఉపాధి హామీ జాబ్కార్డు కలిగి ఉండి, భూమికి పట్టాదారు పాసుపుస్తకం కలిగి ఉంటే పండ్లతోటల సాగుకు 100% సబ్సిడీ లభిస్తుందన్నారు. అయితే రైతులు ఇంతకు ముందు ఏ శాఖల నుంచి లబ్ధిపొంది ఉండరాదని పేర్కొన్నారు. మామిడి, బత్తాయి, నిమ్మ, జామ, సపోటా, కొబ్బరి, సీతాఫలం, దానిమ్మ, నేరేడు, చింత, ఆపిల్బేర్, రేగు, డ్రాగన్ ఫ్రూట్స్, మునగ, అంజూర, అలాగే గులాబీ, మల్లె తోటలు అభివృద్ధి చేసుకోవచ్చాన్నారు. మునగ, మల్లె, గులాబీ, ఆఫీల్బేర్ పండ్లతోటలకు మెయింటెన్స్ బిల్లులు రెండేళ్లు, మిగిలిన పంటలకు మూడేళ్లు చెల్లిస్తారన్నారు. ఆసక్తి ఉన్న రైతులు సంప్రదించావలసిన ఫోన్ నంబర్.